ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. తస్మిన్ ప్రసన్నే సకలాశిషాం ప్రభౌ కిం దుర్లభం తావిరలం లవాత్మభిః అనన్యదృష్ట్యా భజతం గుహాశయః స్వయం విదత్తే స్వగతిం పరపరాం. భగవంతుడు కోరికలన్నింటినీ నెరవేర్ప సమర్థులు. వారు ప్రసన్నులు కాగా ఇక ప్రపంచమున ఏది దుర్లభము? అయితే ఆ అల్పములగు కోరికల యొక్క ఆవశ్యకత ఏమి? ఎవరు ఆ భగవానుని అనన్యభావముతో భజించుదురో అట్టి వారికి అంతర్యామీయగు ఆ పరమాత్మ స్వయముగా తన ఉత్తమ పదమునే ఇచ్చివేయుచున్నారు. ఇక్కడ భగవంతుడు ఎటువంటి వారు అంటే మన కోరికలు మొత్తాన్ని కూడా నెరవేర్ప సమర్థులు అన్నమాట. మన కోరికలు నెరవేర్చాలి అంటే ఎవరి ద్వారా మన కోరికలు నెరవేర్చుతాయి అంటే భగవంతుని ద్వారానే మన కోరికలు మొత్తం కూడా నెరవేర్చుతూ ఉంటాయి, నెరవేర్పబడుతూ ఉంటాయి అన్నమాట. అది ఏ విధంగాను అంటే మనం సమస్త కార్యకలాపాలు ప్రతి ఒక్కటి కూడా మనస్సంకల్పం అంటూ లేకుండా ఏ పని కూడా మనం చెయ్యలేం. అయితే అటువంటి కోరికలు ఏదైనా సరే సంకల్ప రూపకం దాల్చితేనే మన కోరికలు అనేది నెరవేరుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఆ సంకల్పం ఎవరి ఆధారంతో ఆ సంకల్పం ఇక్కడ కలుగుతూ ఉన్నది అంటే భగవంతుని యొక్క ఆధారంతో ఆ సంకల్పం అనేది కలుగుతూ ఉన్నది. అటువంటప్పుడు ఈ కోరిక సంకల్పరూపకం దాల్చినాక ఈ కోరిక అనేది మనం కోరుకుంటూ ఉన్నాం కదా, మరి ఈ కోరిక నెరవేరాలి అంటే మనం ఆ కోరిక సంబంధించిన క్రియ అంటూ తప్పనిసరిగా మనం చేస్తూ ఉండాలి.
ఎప్పుడైతే మరి ఆ క్రియ చేయాలన్నా కూడా ఈ సంకల్పమే మూలమై ఉంది. అందువల్ల మనం భగవంతుని ఆధారంతో సంకల్పం అనేది ఉత్పన్నమయ్యి ఆ భగవంతుని ఆధారంతో ఈ సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉండయి అని ఎవరైతే అటువంటి భక్తుడు ఉన్నాడో ఆ భక్తుడు అటువంటి యొక్క భగవంతుని ఆధారంతో సంకల్పం, సంకల్పం ఆధారంతో కోరిక, కోరిక యొక్క ఆధారంతో కర్మ, ఆ కర్మ యొక్క ఫలాఫలితాలే మనకి ఇక్కడ కోరికలు నెరవేరటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. అది వాస్తవికంగా జరిగేది. అంటే ఇది మొత్తం కూడా మనకి ఈ సృష్టిలో జరిగే యొక్క ప్రక్రియ. ప్రతి ఒక్కటి కూడా ఈ సృష్టిలో జరిగే యొక్క విధానం ఎటువంటిది. ఎప్పుడైనా మనకి తెలిసినప్పటికీ తెలియనప్పటికీ కూడా జరిగేది కూడా ఇదే. అయితే అది భగవంతుని ఆధారంతో జరుగుతూ ఉన్నదన్నే మెలకువతోటి కానీ మనం ఈ కోరికలన్నింటినీ నెరవేర్చుకొని భగవంతుణ్ణి మనం అటువంటి కోరికలు కోరి ఆ భగవంతుని ఆధారంతో ఈ కోరికలు జరుగుతూ ఉన్నాయి అని కానీ మనం ఎప్పుడైతే మనం ఆ కోరికలు భగవంతుడి ద్వారా తీర్చుకోగలుగుతూ ఉంటామో అదంతా మనకు దేనికి సంబంధించింది? ఈ భౌతికానికి సంబంధించింది. అంటే ఈ ప్రపంచానికి సంబంధించిందన్నమాట మన కోరికలు. మన కోరికల ద్వారా మనకు వచ్చే ఫలితాలు దేనికి సంబంధించినవి అంటే ఇక్కడ జీవన విధానానికి సంబంధించినవి అన్నమాట. అయితే ఈ జీవన విధానం కానీ ఈ కోరికలతోటి మనం సంపాదించి సాధించినవి కానీ అయినా ఉండయి అంటే అవి దేనికి మట్టికి ఉపయోగపడతాయి అంటే శరీరము ఉండమట్టికే ఉపయోగపడతాయి అన్నమాట. అయితే భగవంతుని యొక్క స్వరూపాన్ని భగవంతుణ్ణి ప్రార్థించి మనం కోరుకునే ఈ దేనికోసం కోరుకుంటున్నాము? అల్పమైన కోరికలు ఈ శరీరం ఉన్నంతసేపు అనుభవించే కోరికలే మనం కోరుకుంటూ ఉన్నాము. ఆ కోరికల ద్వారా మనం ఫలితాలను పొంది అనుభవిస్తూ ఉన్నాము. కానీ వాస్తవమైన జ్ఞానం కలిగిన వారెవరైనా సరే భగవంతుణ్ణి కానీ కోరుకునేది ఏ విధంగా ఉండాలి అంటే నిరంతరం నీ భగవంతుని యొక్క సన్నిధిలోనే, నీ సన్నిధిలోనే జీవించాలి. నీ దర్శనం తప్ప నాకు రెండవది ఏదీ లేదు. ఎందుకు అంటే నీ దర్శనంతో నా ఈ జనన మరణాలనే యొక్క సంసారం అనేది తొలగిపోతుంది. అందువల్ల ఇక్కడ ఈ భౌతికంగా కోరుకొని మొత్తం కూడా ఈ జనన మరణాలతోటి కొట్టుకుపోయేయే కానీ వాస్తవమైన జనన మరణాలకి అతీతంగా ఉండే స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపం. అందువల్ల నీలో విలీనం చేసుకో, నీ దర్శనం తప్ప నాకు రెండవది ఏదీ లేదు అనే కోరుకునే కోరిక ఏదైతే ఉన్నదో అది వాస్తవమైన జ్ఞానం తెలివిగలిగిన వాడు లక్షణము. ఎందుకంటే అల్పమైన కోరికలు అనేది మనం కోరుకుంటే దేన్ని కోరుకుంటాం? సంపదను కోరుకుంటాం, ధనాన్ని కోరుకుంటాం, పేరు ప్రఖ్యాతలను కోరుకుంటాం, ఇంకా ఆరోగ్యాన్ని కోరుకుంటాం, ఇంకా కోరుకోవాలి అని అంటే పదవుల్ని కోరుకుంటూ ఉంటాం, ఇంకా ఒకరికంటే ఎనిమిక్కిలుగా నేను గొప్పవాణ్ణి అనిపించుకోవాలి అని ఈ విధంగా ఈ లోకానికి సంబంధించినవి మనం కోరుకుంటూ ఉంటాం. కానీ ఇవన్నీ కూడా మనం ఈ రోజుండి రేపు లేకుండా పోయాయి. వీటిని విచారించినట్లయితే సంపద నిన్న లేని సంపద ఈరోజు రావచ్చు, మళ్ళీ తర్వాత అది లేకుండా పోవచ్చు. ఇట్లా లోకములో మనం ఎంతమందినో వీటిని చూస్తూ ఉంటాం. ఇంకా పదవులు నిన్న లేని పదవి ఈరోజు రావచ్చు, మళ్ళీ రేపు ఉంటుందో ఓడుద్దో తెలియకుండానే పోతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా లేనిది అంటే ఒక రోజు లేనిది మళ్ళీ వచ్చుద్ది, వచ్చిన తర్వాత మళ్ళీ లేకుండా పోతుంది. ఈ తీరుగా ఒకరోజుండి ఒకరోజు లేకుండా పోయే ఏ సంపదల్ని ఏ జీవన గమనానికి సంబంధించినవి అయితే మనం కోరుకుంటామో అది మన తెలివి తక్కువతనమే అవుద్దన్నమాట. ఎందుకు తెలివి తక్కువతనం అవుద్దంటే ఈ రోజుండి రేపు లేకుండా పోయే ఎందుకు కోరుకోవాలి? కోరుకుంటే భగవంతుణ్ణి కానీ మనం కోరుకునే కోరిక ఏ విధంగా ఉండాలి అంటే సాక్షాత్ భగవంతుని యొక్క స్వరూపం ప్రత్యక్షం కావాలి అని. భగవంతుని యొక్క స్వరూపమే మనకి స్వరూపములో విలీనమైపోవాలి అని, ఎప్పుడూ శాశ్వతంగా ఎప్పుడూ మార్పులు చేర్పులు చెందకుండా ఉండే ఆ భగవంతుని స్వరూపమే మనం అయ్యి అందులో విలీనం అవ్వటమే ప్రధానమని ఆ విధంగా అటువంటి కోరికను భగవంతుణ్ణి కోరుకోవాలి. కానీ ఈ తీరుగా అల్పమైన యొక్క ఈ రోజుండి రేపు కనపడకుండా పోయే ఈ శరీరము కానీ ఈ శరీరానికి సంబంధించిన సంపదలు కానీ ఇవన్నీ కూడా కాలగర్భములో కనీసం కలిసిపోయేను. కాబట్టి భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసే యొక్క ఏ భక్తులైనా సరే ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అల్ప అల్పానికి సంబంధించిన అల్పమైన ఈ సృష్టిలో జారిపోయేయి, ఈరోజు రేపు లేకుండా పోయే ఏవైతే ఉండయో ఎవరు కూడా భగవంతుని యొక్క భక్తుడు వీటిని కోరుకోనే కోరుకోడు. తను కోరుకునేది ఏంటిదయ్యా అంటే నిరంతరము భగవంతుని యొక్క సాన్నిధ్యము, భగవంతుని యొక్క నీడలో జీవించాలి అని కోరుకుంటాడు. ఎందుకు? అది ఎప్పుడూ మార్పు చెందేది కాదు. ఎప్పుడూ కూడా ఈ పుట్టి పెరిగి నశించే వస్తువు కాదు భగవంతుని యొక్క స్వరూపము అంటే. అది ఎప్పుడూ శాశ్వతంగా ఉండే యొక్క స్వరూపము. అందువల్ల అటువంటి స్వరూపాన్ని కోరుకొని మనం ఈ అల్పమైన కోరికలు ఈ రోజుండి రేపు లేకుండా పోయే ఈ అశాశ్వతమైన వస్తువులంటూ కోరుకోకుండా అటువంటి శాశ్వతమైన వస్తువును కోరుకోవటమే వాస్తవమైన భగవంతుని యొక్క భక్తుడి యొక్క లక్షణము. కో నామలోకే పురుషార్థసారవిత్తు పురాకథానం భగవత్కథాసుధాం అపీయ కర్ణాంజలిభిర్భవాపహ మహో విరజ్యేత వినానరేతరం. ఆహా, ప్రపంచమున జనన మరణముల నుండి విముక్తిని కలగజేయు భగవానుని ప్రాచీన కథలలో అమృతమయమగు దేనినైనను తన చెవులను దప్పులతో ఒక్క పర్యాయము త్రాగి మరలా వాని నుండి మనస్సును మరలించువాడు పశువు తప్ప తన పురుషార్థసార మెరుగువాడెవడు ఉండును. ఎవరైనా సరే ఈ ప్రపంచములో జనన మరణముల నుండి విముక్తిని కలగజేయు భగవానుని ప్రాచీన కథలలో అమృతమయమగు దేనినైనను తన చెవులనే దప్పులతో ఒక్క పర్యాయము త్రాగి మరలా వాని నుండి మనస్సును మరలించువాడు పశువు తప్ప తన పురుషార్థసార మెరుగువాడెవడు ఉండును. భగవంతుని యొక్క సారము ఇసువంటిది. భగవంతుని యొక్క ప్రత్యేకత, భగవంతుని యొక్క శాశ్వతత్వము ఇసువంటిది అని ఆ భగవంతుణ్ణి గూర్చి విన్న తర్వాత మన చెవులతోటి ఆ భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని మనం, ఆ రుచిని మనం గుర్తెరిగిన తర్వాత ఇటువంటిది భగవంతుని యొక్క శక్తి సమర్థత అని మనకి అవగాహన అయిన తర్వాత మళ్ళీ ఆ స్థితిని తన మనస్సు నుండి మరలించువాడు ఎటువంటి వాడు అంటే పశువు లాంటివాడు. అంటే పశువు అంటే మనం ఏమని చెప్పుకుంటాము అంటే అది కేవలము తన ఆహార నిమిత్తమే. దానికి ఏదైతే అది తినగలుగుద్దో అది కేవలము తను ఆ రోజుకు సంబంధించిన ఆహారము తీసుకొని దానికి సంబంధించిన ఏదైతే ఉందో ఏదన్నా పనుంటే పని చేసి మళ్ళీ పడుకొని ఉదయం లేచి మళ్ళీ దాని ఆహారాన్ని వెతుక్కొని ఆ విధంగా జీవితం అనేది గడిపి తర్వాత శరీరాన్ని వదిలేళ్ళుద్ది ఆ పశువు. అయితే ఇప్పుడు మానవుడు ఉత్తముడు, ఉత్తమమైన మనస్సు కలిగిన వాడు అని మనకు శాస్త్రాలు ఘోషించుతూ ఉన్నాయి కదా. మరి ఏ విధంగా ఉత్తమమైన వాడు? ఏదైతే ఈ జనన మరణం అనే సంసారం అనేది ఉందో ఈ జనన మరణముల నుంచి తప్పించుకునే మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గము తెలుసుకునే యొక్క సత్తా ఈ మానవ శరీరానికే ఉన్నది. కానీ వాస్తవకంగా ఏ పశుపక్షాదులకి లేదు. అందువల్ల అటువంటి ఉత్తమమైన జన్మమును ఎత్తి మానవుడు ఇటువంటిది భగవంతుని యొక్క తత్వము అని తెలుసుకొని ఎప్పుడూ కూడా భగవంతుడు అంటే శాశ్వతమైన తత్వము, భగవంతుని తత్వము. ఆ శాశ్వతమైన తత్వములో నుంచే విడబడి మనం ఈ అనేకత్వమే నిజమనుకొని ఈ అనేకత్వంతో కొట్టుమిట్టులాడుతూ ఈ పుట్టటం పెరగటం సావటం అనే ఈ చక్రం ఏదైతే ఉన్నదో ఇదే పనిగా ఇదే శాశ్వతం అనుకొని ఉండటం వల్ల ఈ జనన మరణాలనే ఈ సంసారము ఈ చక్రము అనేది బంధించి దీంట్లోనే కొట్టుమిట్టులాడుతూ ఉన్నాము మనమని తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఆ భగవంతుణ్ణి చేరేదానికి ఈ జనన మరణాలని తప్పించుకునేదానికి ప్రయత్నం అంటూ చేసి ఆ స్థానంలో నిలబడకుండా తిరిగి మళ్ళీ ఈ జనన మరణం అనే ఈ సంసారములోనే మళ్ళీ మనస్సును దిగజారి వచ్చే మానవుడు మనిషి ఎవడైతే ఉన్నాడో అటువంటి వాడు పశువు. అంటే దేనికి శరీరమైతే మానవాకృతి అంటూ ధరించింది కానీ వాస్తవకంగా తన మనస్సు అనేది ఇటువంటిది భగవంతుని యొక్క తత్వం అని తెలుసుకున్న తర్వాత కూడా అక్కడ నిలబడకుండా దిగజారి మళ్ళీ ఈ ప్రపంచంలోకి తిరుగాడుచుండేవాడు పశువు అని మనకి ఈ తిరిగి శాస్త్రం అనేది తెలియజేస్తూ ఉన్నది. తన పురుషార్థసారం ఎరుగువాడెవడు ఉండును?
ఎప్పుడైతే దిగజారి మళ్ళీ ఈ ప్రపంచంలోకి వస్తాడో ఈ మానవుడు, తన పురుషార్థం ఏంటిది అంటే, పురుష యొక్క అర్థము ఏంటిదంటే ఆ పరమాత్మ యొక్క స్థితిని పొందటమే ఇక్కడ పురుషార్థము. పరమాత్మ యొక్క స్థితిని పొందటము, ఆ పరమాత్మ యొక్క స్థితిలో నిలబడగలగటమే ఇక్కడ పురుషార్థము. అది తన పురుషార్థము అంటే. అటువంటి పురుషార్థాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవడు కూడా ఎరగలేడు, పొందలేడు. ఎందుకు అంటే మళ్ళీ దిగజారి ప్రపంచమే నిజము శాశ్వతము అనుకొని ఈ ప్రపంచంతో సతమతమవుతూ ఉండే యొక్క మానవుడు అటువంటి పురుషార్థంతో పరమాత్మని చేరుకోలేడనమాట. అంటే కొంత ప్రయాణం చేసి ఆ ప్రయాణం ద్వారా పరమాత్మ యొక్క స్థితి, పరమాత్మ యొక్క స్వరూపము ఎట్టిదని తెలుసుకొని గుర్తిరిగి మళ్ళీ అది వదిలి వచ్చేవాడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ పురుషార్థాన్ని తను ఈ జనమరణంలో నుంచి తప్పించుకునే యొక్క స్థితిని పొందలేడు. దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతూ ఉన్నదంటే, కొంత దూరము పోయి అంత ప్రయాసపడి ఎంతో సాధన చేస్తే కానీ భగవంతుని యొక్క ఉనికి మనకు తెలియబడేది. భగవంతుని యొక్క ఉనికి మనకు తెలియబడాలి అంటే అది ఊరిక అల్లాటప్ప మాటలతోటి కొన్ని శాస్త్రాలు చదివినంత మాత్రానే ఈ భగవంతుని యొక్క ఉనికి మనకు తెలియబడదు. ఇంకా ఆ భగవంతుని యొక్క ఉనికి తెలియాలంటే ఏదో కొద్దో గొప్ప సాధనలు చేసినంత మాత్రాన కూడా భగవంతుని యొక్క ఉనికి మనకు తెలియబడదు. మరి ఆ విధంగా భగవంతుని యొక్క ఉనికి తెలియాలి అంటే తను గత జన్మలో ఏదో కనీసం చేసుకున్న ఏ పుణ్యమైతే ఉన్నదో, ఏ గత జన్మలో తను చేసుకొచ్చిన ఏ పాపాలంటూ లేకుండా ఏ కర్మ యొక్క ఫలితము ఏదైతే ఉన్నదో ఆ నిష్కామ కర్మముతోటి కర్మలు చేసి ఆ నిష్కామ కర్మతోటి ఎటువంటి ఫలాపేక్ష లేకుండా ఆ చేసుకొచ్చిన యొక్క పుణ్యఫలం ఏదైతే ఉన్నదో అటువంటిది తనకు ప్రాప్తించితే తప్ప భగవంతుని యొక్క ఉనికిని గుర్తెరగలేడు. అందువల్ల దాన్ని కారణజన్ముడు అంటారన్నమాట అటువంటి వాణ్ణి. అటువంటి కారణజన్ముడైతే తప్ప భగవంతుని యొక్క ఉనికిని గుర్తెరగటం దుర్లభము. అందువల్ల అటువంటి కారణజన్ముడై జన్మించి కూడా భగవంతుని యొక్క ఉనికిని గుర్తెరిగి కూడా తిరిగి మళ్ళీ మనస్సు అనేది ప్రపంచాన్ని కానీ చేరుకొని ప్రపంచంకెళ్ళి మళ్ళిందంటే తనకన్నా ఇంకా దురదృష్టవంతుడు లేక ఇంకా ఏ కోణాలో తన్ను వర్ణించుకోవాలో, అందువల్లే ఇక్కడ శాస్త్రములో పశువు అని ఆ విధంగా మనం వర్ణించి చెప్పటం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఈ భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క సాధకుడు కూడా తప్పనిసరిగా భగవంతుని యొక్క స్థానాన్నే తన స్థానం, తనకంటే వేరుగా భగవంతుని యొక్క స్థానం అంటూ లేనే లేదు అని ఆ భగవంతుని యొక్క స్థానం చేరి అక్కడ నిలబడగలగటమే ప్రధాన కర్తవ్యం. ఎన్ని రకాల శాస్త్రాలు, ఎన్ని రకాల వేదాలు, ఎన్ని రకాల ఉపనిషత్తులు, ఎన్ని రకాల మార్గాలు ఉన్నప్పటికీ కూడా జీవుడు చేరుకోవలసిన యొక్క స్థానం భగవంతుని యొక్క స్థానం. ముందు జీవుడంటే ఎవరో తెలుసుకోవాలి, తర్వాత జీవజ్ఞానంతో భగవంతుడి యొక్క స్థితి ఇట్టిదని తెలుసుకొని ఆ స్థితికాడ నిలబడగలగటమే ఇక్కడ ప్రధాన కర్తవ్యం. అదే ఇక్కడ మనకు జీవన్ముక్తి, అదే ఈ జనన మరణముల నుంచి తప్పించుకునే యొక్క మార్గము. ఓం తత్సత్.